చేసుకుందాం. సరే, ఇప్పుడు నిజంగా క్రైస్తవ దేవుడే ఉంటే, జీససే ఉంటే, ఆ ప్రభువే ఉంటే ఇంతమందిని ఎందుకు పుట్టించండు? మరి హిందూ మతంలో ఇన్ని కోట్ల మంది అని అంటున్నారు కదా, ఒక పాయింట్ ఇవ్వట్లేదు.
అందరికీ సమానమైన అవకాశాలు ఇవ్వట్లేదు అంటున్నా.
సో
ఇప్పుడు అందరినీ పుట్టిస్తే ఒకే విధమైనటువంటి స్థితిలో పుట్టించాలి, అప్పుడు ఆ రన్నింగ్ రేస్ మొదలు పెట్టాలి నువ్వు.
స్థితిలో పుట్టిస్తే వీళ్ళందరూ అవును
చివరికి ఏ మతంలో ఎవడు మిగులుతాడో వాడిని నువ్వు రక్షించు, లేకపోతే ఏదో ఒక నీ దిక్కుమాల రూల్ పెట్టుకో.
ఓకే,
అసలు బై స్టార్టింగ్ పాయింటే నువ్వు సమానమైన న్యాయం పాటించట్లేదు. కొంతమందిని అక్కడ పెడుతున్నావు, కొంతమంది ఇక్కడ పెడుతున్నావు, కొంతమంది కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, పేదవాళ్ళు, దొంగలు, ఎంతోమంది ఎన్నో రకాలుగా పుట్టించి ఇక్కడికి వచ్చిన వాళ్ళని చివరికి నువ్వు ఫిల్టర్ చేసేస్తానంటే అది అన్యాయం కదా.
ఇది మతం మారడం, మతంలోకి రావడం వరకు ఇది అప్లికేబుల్. అంత అంతవరకు అయితే మీరు అన్నట్టు ఓకే, ఏకీభవించవచ్చు. నిజంగా దేవుడి పరంగా, ఈ శక్తి పరంగా చూసుకుంటే మరి క్రైస్తవ్య మతంలో పుట్టిన వాళ్ళ సంఖ్యనే ఎక్కువ ఉంటుంది కదా ఈ ప్రపంచంలో.
క్రైస్తవంలో పుట్టిన వాళ్ళ సంఖ్య ఎక్కువ కాదు, మతం మార్చబడిన వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. అంటే మీరు దేనికంటే దేనికంటే
మతం మతం ఎప్పటి నుంచి వెళ్ళి మార్చబడుతుంది మీరు అన్నట్టు?
ఫస్ట్ పాయింట్, మీరు దేనికంటే సంఖ్య ఎక్కువ అంటున్నారు?
హిందువుల కంటే కూడా క్రైస్తవుల సంఖ్య ఎక్కువ ఓవరాల్గా ఈ ప్రపంచంలో చూసుకుంటే, హిందువుల కంటే ఎక్కువ.
హిందువుల కంటే ఎక్కువ. కానీ
నిజంగా హిందూ దేవుడే మీరు అన్నట్టే ఒక పరమాత్మే నిజమైతే ఇంతమంది భక్తులు అట్లెట్లా పుడుతున్నారు? ఈ సంఖ్య మేజర్గా ఉండాలి కదా పరమాత్మ నిజమైతే.
దీనికి బైబిల్లోనే యేసు ఒక సమాధానం చెప్తాడు. ఇరుకు మార్గమున ప్రవేశించుడి, జీవానికి పోయే మార్గం ఇరుగ్గా ఉంటుంది, నరకానికి పోయే మార్గం విశాలంగా ఉంటుంది, దాంట్లో అనేకులు ప్రవేశిస్తారు అంటాడు. సత్యాన్ని కనుగొనేవాళ్ళు కొందరే అంటాడు. ఇదే మాట భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. ముందే శ్రీకృష్ణుడు చెప్పాడు, తర్వాత యేసు కాపీ కొట్టాడు అని తెలియదు. నన్ను కనుగొనడానికి, నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నించే వాళ్ళలో ఒకానొకడు మాత్రమే నా యథార్థ స్వరూపాన్ని తెలుసుకోగలుగుతున్నాడు. అలా ప్రయత్నించే వాళ్ళు కూడా కొందరే, కోటాను కోట్ల మంది ఉంటారు, కానీ అందులో కొన్ని వేల మంది నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆ వేల మందిలో ఒకడు మాత్రమే సక్సెస్ అవుతున్నాడు. మరి ఇన్ని కోట్ల మంది ప్రయత్నించట్లేదు కాబట్టి ఇది సత్యం అనలేంగా. సత్యాన్ని తెలుసుకోగలిగేది తక్కువ మందే, ఫిల్టర్ అవుతారు కదా అబద్ధం వైపుకి. ఇప్పుడు నిజం లేచి బట్టలు తొడుకునే లోపు ప్రపంచం అంతా అబద్ధం చుట్టేస్తుందని ఒక సామెత చెప్తారు. మీకు ప్రపంచంలో పర్టికులర్గా ఈ కలియుగంలో మోసాలు, అబద్ధాలు, కల్పితాలు ఎక్కువ వ్యాప్తి చెందుతాయి. ధర్మం ఒక వంతు ఉంటే అధర్మం మూడు పాదాలతో నడుస్తుంది. కలియుగ ధర్మం అని చెప్తారు, అదే కదా జరుగుతుంది. కాబట్టి తక్కువ మంది నమ్ముతున్నారు, తక్కువ మంది తెలుసుకోగలిగారంటే నీ సత్యమనే ఒక ఒక మనం విశ్లేషణ చేయాలి.
అట్లా అట్లా వచ్చారా
అర్థమైందా? అందుకే సత్యం అంటున్నా. ఇది నరకానికి పోయేవాళ్ళు అనేకులు.
ఇప్పుడు? సరే చెప్పండి, ఇప్పుడు వాళ్ళు అంటారు ఆ యొక్క బాప్తిజం తీసుకోకపోతే, యేసును ప్రభువుగా కొలవకపోతే నరకానికి పోతాడు అని.
హిందూ మతాలను, హిందూ దేవుళ్ళను గౌరవించకపోతే, హిందూ దేవుళ్ళని నమ్మకపోతే మిగతా వాళ్ళు కూడా నరకానికి పోయే అవకాశాలు ఉంటాయా?
అట్లా అని ఎక్కడా లేదు, నాకు తెలిసినంత వరకు లేదు. ఎందుకంటే హిందుత్వం యొక్క తాత్విక ధోరణి ఆ విధంగా ఉండదు. మనకి భగవద్గీత పరమ ప్రామాణికం అందరికీ. అందులో శ్రీకృష్ణుడు చెప్పేది ఏంటి, ఎవరైనా సరే అన్య దేవతలని పూజించదలిచినచో అతనికి ఆ దేవత మీద శ్రద్ధ కుదురుకునే విధంగా నేనే చేస్తానంటాడు. అదే బైబిల్లో వేరే దేవతలను పూజిస్తే చంపేస్తానంటాడు, రాళ్లతో చావగొట్టను అంటాడు. కానీ శ్రీకృష్ణుడు ఏమంటున్నాడు, అతనికి ఆ శ్రద్ధ నిలబడే విధంగా నేనే చేస్తానంటాడు. మళ్ళీ అతను అక్కడికి వెళ్ళి ఏం కోరికలు కోరుతున్నాడో ఆ కోరికలు నెరవేరే విధంగా, అతనికి ప్రతిఫలం వచ్చే విధంగా ఆ దేవత ద్వారా నేనే నా యొక్క అనుగ్రహాన్ని ఇస్తానని కూడా చెప్తున్నాడు.
ఓకే.
అవి పూజిస్తే చంపేస్తాను అనే ధోరణి హిందుత్వంలో ఉండదు.
ఓకే.
కాకపోతే ఒకటి చెప్పాడు, అంటే ఈ కామ్యకర్మలతో లేకపోతే కోరికలతో దేవతల్ని ఆశ్రయించే వాళ్ళు ఆ యొక్క దేవతల లోకాన్నే పొందుతారు, అత్యున్నతమైనటువంటి నా పరంధామాన్ని చేరుకోలేరు అని చెప్తాడు. అంటే ఇవన్నీ కూడా తిరిగి వచ్చే లోకాలు. మనకి పద్నాలుగు లోకాల్లో సత్యలోకం వరకు, బ్రహ్మలోకం వరకు కూడా అన్నీ తిరిగి వచ్చే లోకాలు ఉన్నాయి. అంటే జన్మ పరంపర కొనసాగుతూ ఉంటుంది. కానీ పరంధామానికి వెళ్ళి మళ్ళీ తిరిగి రాడు మోక్షాన్ని పొందినవాడు.
ఓకే.
కాబట్టి ఈ దేవతలను ఆశ్రయించే వాళ్ళు ఈ జన్మచక్రంలో పడి తిరుగుతూ ఉంటారు, కోరికలు నెరవేరుతాయి,
కానీ మీరు అంటున్నట్టు అంతిమానికి చేరుకోలేరు మోక్షం.
పూజించవచ్చు, కానీ మోక్షాన్ని పొందలేరు. అది శ్రీకృష్ణుని పరతత్వాన్ని పట్టుకున్నప్పుడే
ఓకే. మోక్షం అంటే అక్కడేముంటుంది, అక్కడేం లభిస్తుంది?
జన్మరాహిత్య. మోక్షం అంటే ముక్తి, ముక్తి అంటే విడుదల. దేని నుంచి? ఇప్పుడు ఈ జన్మచక్రం అనేది ఒక జైలు అనుకుంటే ఈ జైలు నుంచి జీవుడికి విడుదల.
ఇప్పుడు ఇది జైలు అన్నట్ట మనకు, నేను అడుగుతున్నా ఇంచుమించు అలాంటిదే.
అలాంటిదే ఇంచుమించుగా జన్మచక్రం అంటే మీకు ఇప్పుడు మీ అకౌంట్లో పాపము పుణ్యము ఇవేవో ఉన్నాయి, వీటిని అనుభవించడానికి వాటిని జీరో చేయడానికి మీరు ఈ జన్మ తీసుకున్నారు. మరి ఈ జన్మ అయిపోయిన తర్వాత మీరు విడుదల అయిపోతారా అంటే మళ్ళీ కొత్తగా కొన్ని యాడ్ చేసుకున్నారు ఇందులో,
మళ్ళా పాపం పుణ్యం ఏదో ఒక రకంగా మళ్ళా.
మళ్ళీ క్రెడిట్ అవుతా ఉంటాయి. ఇప్పుడు పోయిన జన్మలో ఉన్నాయి క్లియర్ చేసుకోవడానికి వచ్చారు. ఈ జన్మలో మీరు న్యూట్రల్ అయిపోయి జీరో మెయింటైన్ చేస్తే పోయిన జన్మలో క్లియర్ అయిపోతే మీరు వెళ్ళిపోతారు. కానీ ఇప్పుడు ఏం జరిగింది, మళ్ళీ కొత్తగా యాడ్ చేసుకుంటారు. ఈ కొత్తగా యాడ్ అయిన మళ్ళీ మీరు అనుభవించాలి.
మరి ఇట్లా చేసేవాళ్ళు దేవుడు ఇంత బాధలు పెట్టి ఇవన్నీ చేసేవాళ్ళు అందరికీ పాపాలన్నీ దేవుడు తుడిపేసి మనుషులందరినీ సత్మార్గంలో సత్ప్రవర్తనగా మంచి మార్గంలో నడిపించవచ్చు కదా పరమాత్మ. ఇవన్నీ ఎందుకు ఈ కొట్లాటలు, ఈ అల్లర్లు, బాధలు, ఆ పాపాలు పుణ్యాలు ఇవన్నీ ఎందుకండి?
ఇప్పుడు భారతదేశంలో ప్రధానమంత్రి గారు అందరి అకౌంట్లో కోటి రూపాయలు వేసేయచ్చు కదా అని ఈజీగా చెప్పేసేయచ్చు. వేస్తే ఏమైద్ది?
కానీ దానికి ఒక లాజిక్ నేను చెప్తా. అంత బడ్జెట్ లేదు, అప్పులల్లో ఉంది, మిగతా పనులకు అభివృద్ధికి వాడాలి.
సరే నిజంగా వే వేయగలిగే స్థితి ఉందనుకుందాం.
దేవుడి దగ్గర కూడా దేవుడి దగ్గర లిమిట్ ఉంటుందా?
లేదు లేదు నేను మోదీ గారికి శక్తి ఉందా లేదా అని మాట్లాడు, నిజంగా వేయగలిగే స్థితి ఉందనుకుందాం, వేశారనుకుందాం, ఏమైద్ది?
అందరూ బాగుపడిపోతారా? ఆ కోటి రూపాయలతో ఆ రోజుతో సమస్యలు తీరిపోతాయా? అది తీరిపోవు కదా.
తీర్పు.
మళ్ళీ ఆ కోటి రూపాయల తర్వాత మళ్ళీ యుద్ధాలు, మళ్ళీ గొడవలే, మళ్ళీ ఒకరినొకడు మోసం చేసుకోవటమో లేకపోతే దురాశలో స్వార్థాలు అన్నీ ఉంటాయి.
ఎందుకంటే ఇక్కడ ఆపేటోడు ఉండడు, అనేటోడు ఉండడు, చట్టాలు చేతుల్లోకి తీసుకుంటారు, డబ్బు వచ్చిన తర్వాత అహము అన్ని బలుపు పరపతి పెరుగుతాయి.
అంటే అక్కడ అర్హత
కానీ మీరు అంటున్నట్టు మోక్షానికి రీచ్ అయిన తర్వాత దేవుడే అక్కడ హై కదా, ఇంకేమీ ఉండదు కదా.
మో మోక్షానికి వెళ్ళటం అనేది భగవంతుడు పక్షపాతంతో కొందరిని తీసుకెళ్ళిపోవటం, కొందరిని ఆపేయటం ఉండదు.
మరి రీజన్ ఏమై ఉంటుంది?
మన అర్హతతో దాన్ని సాధించుకోవాలి. మన అర్హత ఆ స్థితికి తీసుకెళ్తుంది.
మళ్ళీ తిరిగి తిరిగి అర్హత అక్కడికే వస్తుంది కదా, ఏదైతే బైబిల్ చెప్తుందో.
ఆ అర్హత ఖచ్చితంగా. మీకు క్వాలిఫికేషన్ లేకుండా మిమ్మల్ని తీసుకెళ్ళి పీజీలో పడేయడు.
సో ఇది అది రెండు ఒకటే. ఇప్పుడు మీ లెక్క ప్రకారం చూసుకుంటే క్రైస్తవులు ఏ రకంగా అయితే బాప్తిజం తీసుకుంటే ప్రభువును మొక్కితేనే పరలోకానికి పోతారు అని వాళ్ళు ఎట్లయితే చెప్తున్నారో, ఒక చిట్ట చివరి స్టేజ్లో దేవుణ్ణి కోరికలు కోరుకోకుండా పూర్తి స్థాయిలో నిమగ్నమై నమ్మినప్పుడే అర్హులై వాళ్ళప్పుడు విష్ణు గారి దగ్గరికి వెళ్తారని మీరు అట్లే చెప్పారు.
ఏది లేదు, ఇక్కడ చిన్న తేడా ఉంది. చిన్న తేడా ఉంది, మీరు గమనించాలి. ఇప్పుడు క్రిస్ క్రిస్టియానిటీలో అందరికీ సమాన అవకాశాలు లేవన్న పక్షపాతం ఉంది. కొంతమందికే ప్రయోజనం కలిగించే విధంగా ఉంది ఆ సిద్ధాంతం. కానీ హిందుత్వం అలా కాదు, ప్రతి ఒక్కడికి సమాన అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కడు వాడి వాడి సామర్థ్యాన్ని బట్టి ఆ స్థితిని చేరుకోగలుగుతాడు. ఎవడి మీద పక్షపాతం లేదు, ఎవడికి అన్యాయం లేదు. ఇది దైవికమైంది. ఇప్పుడు మనిషి పెట్టిన దాంట్లో లోపాలు ఉంటాయి, కొంతమందికి అన్యాయం జరిగింది. కానీ దేవుడు పెట్టిన దాంట్లో ఎవరికి అన్యాయం జరగదు. మీకు ఒక మనిషి
మరి ఇప్పుడు క్రిస్టియానిటీలో ఉన్న వారికి అన్యాయం జరిగినట్టే కదా. మరి ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు హిందూ దేవుళ్ళని మొక్కరు, మీరు అన్నట్టు అంతరాత్మ పరమాత్మను.
ఎలా జరుగుతుంది? అసలు హిందూ దేవుళ్ళని మొక్కాల్సిన అవసరం కూడా లేదు. అంటే వాళ్ళ యొక్క కర్మ.
మీ నేను నాదొక్క ఒక్క క్వశ్చన్ అండి, మీరు అంటున్న స్ట్రైట్గా నాకు ఆన్సర్ చెప్పండి. మీరు అంటున్నట్టు మోక్షానికి చేరుకోవాలంటే ఒక మానవుడు ఏం చేయాలి?
ఒక నాస్తికుడు కూడా మోక్షానికి వెళ్ళగలడు కర్మరాహిత్య స్థితిలోకి వెళితే.
నాస్తికుడు కూడా
అంటే ఇప్పుడు నేను ఒక ఒక మంచి పని చేశాను, ఈ మంచి పని నేను చేశాను నేను ఫీల్ అయితే ఆ కర్మ ఫలం నాకు వచ్చేసింది. ఇది కర్తవ్యంగా చేశాను, ఇది నేను నిమిత్త మాత్రుణ్ణి, నా నాతో భగవంతుడు చేయించుకున్నాడు, లేకపోతే ఈ చేసే అవకాశం నాకు వచ్చింది అని నిమిత్తంగా ఆ కర్మ చేసేసి అక్కడతో ఒక నమస్కారం పెట్టుకుని ఆ కర్మ ఫలాన్ని ఆశించకుండా దాని మీద దృష్టి పెట్టకుండా మళ్ళీ ముందుకెళ్ళిపోయి మన పని మనం చేసుకుంటూ, అంటే కర్తవ్యంతో మనం కర్మలు చేసుకుంటూ పోతే
తన బా బాధ్యతన అంటే ఏమీ ఆశించకుండా తన పని తాను మంచి చేసుకుంటూ పోతే మోక్షానికి అట్లా కూడా చేరుకోవచ్చు మీరు చెప్తున్నట్టు.
అదే చెప్తుంది. మీరు పని చేసిన తర్వాత ఆ పని ఫలితం మీకు కావాలని కోరుకుంటే మీకే వచ్చేసింది. వచ్చిన తర్వాత మీ అకౌంట్లో పడిన తర్వాత దాని ఫలితాన్ని మీరు అనుభవించాలి. మళ్ళీ అది జీరో అవ్వాలంటే మీకు పుణ్యం మీ అకౌంట్లో పడింది, ఒక సుఖం ఒక సంతోషం అనుభవిస్తే ఆ పుణ్యం కరిగిపోద్ది. ఆ పుణ్యం కరగకుండా మీరు మోక్షానికి వెళ్ళలేరు. అలాగే ఒక చెడు పని చేశారు, పాపం మీ అకౌంట్లో పడింది, ఒక దుఃఖమో ఒక బాధో అనుభవిస్తే ఆ పాపం కరిగిపోద్ది. ఇలా ఈ మొత్తం జీరో అయిపోతే మీ అకౌంట్ ఖాళీ అయిపోతే అప్పుడు మీరు జన్మరాహిత్య స్థితికి వెళ్తారు.